Hello అండి, welcome back to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో ఇలా మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. మరి ముందుగా లైనింగ్ అయితే ఐరన్ చేసుకొని రెండు మడతలు వేసుకొని అయితే పెట్టేసుకోవాలన్నమాట. కూర ఉన్నది కింది వైపు వచ్చే విధంగా ఆపోజిట్ సైడ్ ఓపెన్స్, మన సైడ్ ఏమో క్లోజ్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. మగ్గం వర్క్ బ్లౌజు ఎంత పొడవు డిజైన్ వస్తుంది షోల్డర్ నుండి కింద నడుము వరకు అయితే చూసేసుకోవాలి. ఇలా టేప్తో ఒక్కసారి కొలుచుకుంటే సరిపోతుంది. ఇది ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చింది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే మనకు స్టిచ్ చేసిన తర్వాత ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. నా సైజ్ ప్రకారం అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వర్క్ బ్లౌజ్కి నెక్ ఎంత డీప్ వచ్చింది అన్నది, వెడల్పు వచ్చింది అన్నది కూడా చూసుకోవాలన్నమాట. ఇది ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది, అంటే మూడు పావు ఇంచులు. కాకపోతే నేను మూడు ఇంచులు పెడుతున్నాను. కుట్టేటప్పుడు మనం సరి చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. కింద డీప్ కూడా అంతే అనమాట. ఇక్కడ మనం పదిహేనున్నర పెట్టుకున్నాం కదా, పది ఇంచుల వరకు అయితే నెక్ ఉంది, పది ఇంచుల వరకు పెట్టేసుకున్నాను. మనం స్టిచ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ అయితే తగ్గుతుందని చెప్పినా కదా, అలా అయితే మార్కింగ్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ షోల్డర్ అయితే పాత బ్లౌజు మెజర్మెంట్ ప్రకారం అయితే షోల్డర్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా షోల్డర్ అనేది పెట్టేసుకున్న తర్వాత నడుములు ఎంత అనేది పెట్టుకోవాలన్నమాట. వెడల్పుగా ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది అన్నది పెట్టేసుకోవాలి. బ్లౌజ్ ప్రకారం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. హాఫ్ ఇంచు ఖర్చుతో కలిపి పెట్టేసుకోవాలి. ఇక్కడ నడుము కూడా అంతే, నాలుగు మడతలు బ్లౌజ్ వేసేసుకొని నడుము లూజు, చెస్ట్ లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అనమాట. నైన్ ఇంచెస్ పెట్టేసుకొని కింద వన్ ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. డా టాకాలు వేస్తాం కదా దానికోసం అనమాట. టూ ఇంచెస్ అయితే ఇక్కడ మనము ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటున్నాం అనమాట, స్టిచెస్ ఎక్స్ట్రా వేసుకోవడం కోసము, లూజు టైట్ చేసుకోవడం కోసం అనమాట. షోల్డర్ దగ్గర నెక్ కలిపి ఎంత వచ్చిందో అదైతే మళ్ళీ మెజర్మెంట్ చూసుకొని ఇక్కడైతే వేసుకోవాలి. చంక డౌన్ దగ్గర ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు, వన్ అండ్ ఒకటి బావు నుండి ఒకటిన్నర ఇంచు వరకు అయితే వేసేసుకోవాలి. ఇలా చంక రౌండ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ సైడు హ్యాండ్ అయితే చూసుకోవాలి, సరిపోతుందా లేదా ఒకసారి చూసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రంట్ అయితే నేను వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఉక్సు పట్టిది ఉంటుంది కదా, ఉక్సు పట్టి సైడ్ది వేస్తున్నాను అనమాట. అది వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. బ్యాక్ మీదనే నేను ఫ్రంట్ ఒకటేసారి వేసేస్తాను, మళ్ళీ మళ్ళీ లైనింగ్ మీదనైతే రెండు సార్లు మార్కింగ్ వెయ్యను అనమాట. ఇది దీని మీదనే మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ మీద వేసుకొని ఇదే తీసుకుపోయి క్రాస్గా వేసేసుకొని అయితే మళ్ళీ ఒక్కసారి కట్ చేసేస్తాను అనమాట. ఇక్కడ చూపించినట్టుగా చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కు డాట్స్ అయితే వేస్తున్నాను అనమాట. నాలుగో ఉక్స్ వరకు అయితే ఉక్సుల పట్టి కాజాల పట్టి వచ్చేలాగా అయితే పెడుతున్నాను, ఎందుకంటే షేప్ బెల్ట్ కూడా వస్తుంది కదా, కింద షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలన్నది కూడా పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు వేస్తున్న మార్కింగ్ ఏంటంటే బ్యాక్ సైడు డాట్స్ వేస్తాం కదా, రెండు డాట్స్, దానికోసం నాలుగున్నర ఇంచుల వరకు వెడల్పుగా ఇలా పెట్టేస్తున్నాను. హాఫ్ ఇంచ్ లాగా పట్టేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనం పెట్టుకున్న వన్ ఇంచ్ అనేది దానికి సరిపోతుంది, అందులో స కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు చుట్టూ కూడా కట్ చేసేసుకొని ఇది తీసుకెళ్ళి మళ్ళీ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ మీద ఫ్రంట్ అయితే వేసేసాం కదా, అది పక్కన పెట్టేసి ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్ మనము మనకి ఇష్టం వచ్చినట్టుగా కాదనమాట, మనకు వర్క్ ఎలా ఉందో వర్క్ని బట్టి తీసుకోవాలి. నేను ఎక్కడ కూడా వర్క్ అనేది వేస్ట్ అవ్వకుండా ఎంత పొడవు ఉందో ఒకసారి కొలుచుకొని అయితే నేను వేసేసుకుంటున్నాను. నాకు లెవెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట ఖర్చులతో కలిపి. మనకు డిజైన్ ఫుల్గా వచ్చేలాగా ఎక్కడ కట్ అయిపోకుండా ఉండే విధంగానైతే నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ పొడవు పెట్టాను. ఇది మనకు టెన్ అండ్ హాఫ్కు అలా వస్తుందన్నమాట స్టిచ్ చేసిన తర్వాత. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్కి అయితే లూజ్ అయితే పెడుతున్నాను. చంక లూజ్ కూడా మన బ్లౌజ్తో రౌండ్ చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూసుకొని మార్కింగ్ వేసేసుకొని ఈ లైన్ వేసేసుకొని ఎక్స్ట్రా రెండు ఇంచులకైతే ఒక మార్క్ వేసేసుకుంటే మనకు ఖర్చుల కోసం ఉంటుందన్నమాట. ఈ రౌండ్ కలిపేసుకోవాలి. ఇలా క్రాస్గా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ జాయింట్ ఉంది కదా, అది కట్ చేసేసుకున్న తర్వాత ఈ రౌండ్ కట్ చేస్తున్నాను. దీనికైతే జాయింట్స్ పడతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా లోత్ అనేది తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. బ్లౌజ్కి కూడా లోతు తీసాం కదా, ఆ విధంగా అనమాట. బ్లౌజ్కి తీసాము ఆల్రెడీ ఫ్రంట్కి, ఇక్కడ చూపిస్తాను నేను. హ్యాండ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఫ్రంట్ అయితే తీస్తున్నాను. ఈ లైనింగ్ ఏంటంటే మనం వాష్ చేసిన తర్వాత కొంచెం క్రాస్ ఎక్కువగా పోతే కొంత సరిపోదన్నమాట, జాయింట్లు అయితే పడుతుంది. ఇప్పుడు ఫ్రంట్కి అయితే జాయింట్లు పడతాయి కంపల్సరీగా. ఫ్రంట్కి పడుతుంది, షేప్ పట్టీలకు పడుతుంది, ప్లస్ హ్యాండ్స్ కూడా జాయింట్స్ అయితే పడతాయి అన్నమాట. మనకు ఈజీగా నెక్ అనేది డ్రా చేసుకోవడం కోసం సీజర్తో ఇలా మార్కింగ్ మీద ఒక్కసారి ఇలా ఒకసారి రాకినట్టుగా చేస్తే అది అచ్చ అనేది కిందికి పడిపోతుంది, ఈజీగా ఉంటుంది మనం కట్ చేసుకోవడానికి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. నెక్ అయితే కట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ ఎంత ఉందన్నది మనం చూసుకోలేదు కదా వర్క్ బ్లౌజ్కి. దాని ప్రకారం అయితే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇట్లా మొత్తం కూడా ఫ్రంట్ అంతా కట్ చేసిన తర్వాత ఈ డాట్స్ అనేది వేసేసుకోవాలి. నాలుగు ఇంచులకైతే డాట్స్ అయితే వేస్తున్నాను అనమాట. నాలుగు ఇంచులకు సెంటర్ డాట్ ఇట్లా మధ్యలకు ఒక లైన్ వచ్చేలాగా వేసుకున్న తర్వాత సెంటర్ డాట్ మూడున్నర ఇంచులకి, ఫస్ట్ డాట్ అయితే రెండున్నర ఇంచులకి, ఆ రెండింటి మధ్యలోకి వెళ్ళి చంకపట్టి చంక డాట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అవన్నీ కూడా రెడీ అయిపోయాయి కదా, పక్కన పెట్టేసి ఇప్పుడు నేనైతే షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ మార్కింగ్ అయితే వేస్తున్నాను అనమాట. మూడున్నర ఇంచులకైతే స్టార్టింగ్లో వేసి లాస్ట్కి వచ్చేసరికి అయితే ఇలా జాయింట్లు అయితే పడుతున్నాయి కదా, క్లాత్ అయితే సరిపోలేదు, అందుకోసం అనేసి కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. దీనికి జాయింట్లు అయితే పడతాయి, ప్రతి పీస్కి అయితే పడుతుంది, బ్యాక్ ఒక్కదానికే పడదు. మనం వర్క్ వేసుకున్న బ్లౌజులు స్టిచ్ చేసేటప్పుడు కంపల్సరీగా వర్క్ ఈ మెయిన్ క్లాత్కి కూడా జాయింట్స్ అయితే పడతాయి. అది ఎలా అన్నది ఇక్కడ చూపించేస్తాను, చూసేయండి.
ముందుగా అయితే ఇలా రెండు వరుసలు వేసేసుకోవాలి. నెక్ కరెక్ట్గా సెంటర్కి ఉండేలాగా చూసుకొని దానిపైన మనం కట్ చేసుకొని పెట్టుకున్న బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. పొడవు హ్యాండ్స్ వచ్చినప్పుడు డైరెక్ట్గా కట్ చేయొద్దు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కింద ఒక లేయర్ వచ్చేసరికి కట్ చేయొద్దు. అది మనకు బ్యాక్ పార్ట్కు జాయింట్ పడేలాగా చూసుకోవాలి, కానీ హ్యాండ్ వర్క్ పోయేలాగా మాత్రం అసలు చూడొద్దు అనమాట. అలా అయితే తొందరగా బ్లౌజ్ పాడైపోతుంది. జాయింట్ పడితే బ్లౌజ్ గలీజ్గా ఉంటుంది, హ్యాండ్స్ కనిపిస్తాయి కానీ బ్యాక్ కనిపించదు కదా చంక వైపు, అది చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా హ్యాండ్స్ అయితే రెండు కూడా సమానంగా మడతేసుకొని ఒకదానిపైన ఒకటి డిజైన్ ఈక్వల్గా ఉందా లేదా చూసుకొని దానిపైన హ్యాండ్స్ విడతీసుకొని ఈ విధంగా చూపిస్తున్నట్టుగా వేసేసుకొని ఇదంతా కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగానైతే కట్ చేసేసుకోవాలి. మనం కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా అదంతా కట్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. హ్యాండ్స్ కూడా అయిపోయాయి కదా కట్ చేయడము. ఇప్పుడు ఫ్రంట్ పార్టు కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఇక్కడ కంపల్సరీగా జాయింట్స్ అనేవి పడతాయి. మనం చూపిస్తున్నట్టే ఇట్లా క్రాస్గానైతే వేసేసుకోవాలి. పై పార్టుకు మనకు జాయింట్ పడవు, కానీ ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, మనకు రివర్స్లో ఉంది కదా, ఆ క్లాత్కి అయితే కంపల్సరీగా ఒకవైపు అయితే
ఫ్రంట్ పార్టు ఒకవైపు అయితే.
అంటే వర్క్ వచ్చిన సైడ్ అయితే మనకు జాయింట్ పడదు, కానీ కింది వైపు ఉన్న పీస్కి అయితే కంపల్సరీ జాయింట్ పడుతుంది. అది ఎలా అన్నది చూపించేస్తాను అనమాట. స్టిచ్చింగ్ వీడియో అయితే కంపల్సరీ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది ఎలా జాయింట్స్ అనేది వేసుకోవాలన్నది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే ఎలా కట్ చేసుకోవాలో మిగిలిన క్లాత్లో అయితే చూపించేస్తున్నాను. మనకు ఉన్న క్లాత్లోనే మొత్తం అడ్జస్ట్ చేసుకొని అయితే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే క్లాత్ అయితే ఇంకా మిగతా ఉండదు కదా, దాన్ని బట్టి అయితే మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ ఉన్న ప్లా క్లాత్లోనే మనం షేప్ పట్టీలు తీయాలి. దీంట్లోనే మనకు హ్యాండ్స్కి ఫ్రంట్కి జాయింట్స్ పడతాయి కదా, అందులోకి మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట క్లాత్ అంతా కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా రెండు మడతలు వేసేసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్న లైనింగ్ పీస్ అనేది దీని మీద పెట్టేసుకొని చుట్టూ కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ పీస్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలోనైతే స్టిచ్చింగ్ వీడియో పెడతాను, తప్పకుండా చూసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.